తెలంగాణలో కరోనా కలకలం రేపుతోంది. కొత్తగా నలుగురికి కరోనా నిర్ధారణ అయింది. ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు తొమ్మిది మంది బాధితులు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత, చెప్పండి.
లావణ్య, ఏదైతే corona జేఎన్ సబ్ వేరియంట్ ప్రస్తుతం వ్యాపిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే telangana వైద్య శాఖ మొత్తం అప్రమత్తమైంది. ప్రస్తుతం telangana వ్యాప్తంగా దాదాపు ఐదు వందల మందికి పైగా సిమ్టమ్స్ ఉన్న నేపథ్యంలో వాళ్ళకు చికిత్స టెస్టులు చేయగా దాదాపు నాలుగు మంది నలుగురికి పాజిటివ్ వచ్చినట్టుగా కూడా తెలిసింది. నలుగురు కూడా ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. ఇంకో మరో తొమ్మిది మంది కూడా ఆ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు కొంచెం పాజిటివ్ రాకపోయినప్పటికీ కూడా వాళ్ళు చికిత్స తీసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే వైద్య అధికారులు సూచించారు. దీ ఇంకా నిన్న వచ్చినటువంటి ఏదైతే గాంధీ హాస్పిటల్లో నలుగురు ఐదుగురు చికిత్స పొందుతున్నారు వచ్చినటువంటి విషయం అయితే అవాస్తవం అని చెప్పేసి చెప్పారు గాంధీ హాస్పిటల్ సూపరింటెండెంట్. ఇక్కడ ఎలాంటి కోవిడ్ కేసులు అయితే నమోదు కాలేదు. కాకపోతే ఎందుకంటే గతంలో కూడా కోవిడ్ సంబంధించి the key role పోషించినటువంటి హాస్పిటల్ గాంధీ కాబట్టి ప్రస్తుతం కూడా ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఏదైతే గాంధీ హాస్పిటల్లో కోవిడ్ సంబంధించిన ట్రీట్మెంట్ సంబంధించినటువంటి వార్డ్స్ అయితే ఏర్పాటు చేస్తాము. ప్రస్తుతం అయితే అంత సిద్ధంగా ఉంచాము. నార్మల్ పేషెంట్స్కి వచ్చేసి ఒక ముప్పై బెడ్స్ ప్రిపేర్ చేయగా ఇంకా ఏదైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఒక ఇరవై బెడ్స్ సపరేట్ గా కూడా టోటల్ గా సిద్ధం చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇక్కడికైతే ఎలాంటి కేసెస్ అయితే రాలేదు. మేమైతే అప్రమత్తంగా ఉన్నాము. ప్రజలు కూడా ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాటికి సంబంధించిన సిమ్టమ్స్ ఏవైనా కనపడతాయి అంటే దగ్గు, జలుబు, శ్వాసకోశ ఇబ్బందులు ఇలాంటివి ఏవైతే కోల్డ్ కానీ ఇలాంటివి ఏవైతే తలెత్తినట్లయితే కంపల్సరీ ఏదైతే కోవిడ్ టెస్ట్ అయితే ఉంటుందో RT RTPCR test compulsory చేసుకోవాలని చేసుకోవాలని కూడా ఇప్పటికే వైద్య అధికారులకు సూచించిన పరిస్థితి. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలి మరియు కంపల్సరీ ప్రతి ఒక్కరు మాస్కులు ధరించాల్సిందే అని చెప్పేసి ఇప్పటికే వైద్య శాఖ కూడా వెల్లడించింది. లావణ్య,
అయితే భవిత, ఏ ఏ జిల్లాల్లో వ్యాపించే ఛాన్స్ ఎక్కువగా ఉంది?
ఏదైతే అంటే ఎక్కువగా అయితే కోల్డ్ ఉన్న అయితే కూలింగ్ ప్రదేశాలలో ఇది ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. గతంలో ఏదైతే ఫస్ట్ కరోనా కోవిడ్ నైన్టీన్ వచ్చినప్పుడు కూడా ఇదే డిసెంబర్ లో వ్యాప్తి చెందింది. ముఖ్యంగా నార్మల్ గా అయితే ఎండ ఎక్కువ ఉన్న ప్రదేశాలలో ఇది ఉంటదు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఎక్కువ ఉష్ణోగ్రతలు ఎక్కువ నమోదైన వాటి దగ్గరనే ఇది వ్యాపిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. లావణ్య,
అయితే భవిత, అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? స్ప్రెడ్ అవ్వకుండా ఇలాంటి వ్యాధులు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
ఇట్లాంటి సిమ్టమ్స్ అయితే ఎక్కువగా ఇప్పుడు శీతాకాలం కావడంతో ఎక్కువ కోల్డ్ వ్యాపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మళ్ళీ మరి చిన్నపిల్లలు ఈ కోల్డ్ అనేది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కోల్డ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మస్ట్ అండ్ should గా కొన్ని నియమాలు పాటించాల్సిందే. ఇంతకు ముందుకు శానిటైజ్ ఏదైతే శానిటైజర్ పెట్టుకోవాల్సిందే అన్నట్టుగా ఏదైతే నియమాలు ఉన్నాయో అలాంటి కంపల్సరీ పాటించాల్సిందే ఉంటారు. ఇంకా స్కూల్స్ విషయానికి వస్తే ఇలాంటి కోల్డ్ ఉన్న కోల్డ్ సిమ్టమ్స్ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఖచ్చితంగా ఇంటి దగ్గరనే ఉంచాలి. పూర్తిగా కవర్ అయిన తర్వాతనే స్కూల్స్ కూడా పంపించాలని చెప్పేసి ఇది ఎక్కువగా ఏదైతే వృద్ధులు అంటే యాభై ఏళ్ళ తరబడి పైన ఉన్నటువంటి వారికి మరి చిన్న పిల్లలకి ఎక్కువగా వ్యాపించే అవకాశాలు ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. దానికి సంబంధించి ఏదైతే చిన్న పిల్లలు మరియు వయసు వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ అప్రమత్తంగా ఉండాలని కూడా వైద్యులు సూచిస్తున్నారు.
అయితే భవిత, మనం చూసుకోవచ్చు క్రిస్మస్ సెలబ్రేషన్స్ రాబోతున్నాయి, అలాగే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో చాలా మంది కూడా పాల్గొంట పాల్గొనడం జరుగుతుంది. మరి ఇలాంటి సమయంలో ఈ కరోనా అనేది వ్యాపించకుండా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
ఇప్పటికే ఆల్రెడీ ఇటు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ కావచ్చు, అటు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కావచ్చు, కొన్ని వాటికి కొన్ని ప్రకటనలు చేశారు. ఏదైతే కంపల్సరీ వాళ్ళు ప్రవేశపెట్టిన నియమాలు కంపల్సరీ పాటించాలని చెప్పేసి ఎక్కువగా గుమికూడి ఉండే ప్రదేశాల దగ్గర కంపల్సరీ నిఘా వ్యవస్థ ఉండనుందని చెప్పేసి ఏవైతే ఈవెంట్స్ జరుగుతాయి అక్కడ కంపల్సరీ సీసీ కెమెరా ఫుటేజ్ తో పాటు ప్రతి ఒక్క పోలీస్ కావచ్చు, ఏదైతే ఈవెంట్స్ జరిపే సిబ్బంది కావచ్చు కంపల్సరీ అలర్ట్ గా ఉండాలి. ఎందుకంటే ఇటు గొడవల కారణంగా కావచ్చు, ఇంకా ఈ కోవిడ్ కారణం కావచ్చు, ఎవరైనా చిన్న సిమ్టమ్ అంటే కొంచెం కోల్డ్ ఉన్న ఉన్న సిమ్టమ్ కూడా వచ్చినట్లయితే ఇంకా ఎక్కువ వ్యాప్తి చెందే అవకాశం ఉంది కాబట్టి వాటికి కూడా ప్రతి ఒక్కరు అలర్ట్ గా ఉన్నారు. ముందే ఏదైతే ఈవెంట్స్ జరుపుతారో వాళ్ళు ఒకరు ఇంటిమేషన్ ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే పోలీస్ అధికారులు కూడా ఈవెంట్ పబ్లకు కావచ్చు, బార్లకు కావచ్చు ప్రతి ఒక్కరికి సూచనలు అయితే జారీ చేశారు. వాళ్ళ నిబంధనలను అతిక్రమిస్తే ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయని చెప్పారు. కంపల్సరీ వన్ లోపు ఇలాంటి ఈవెంట్స్ ఏమైనా ఉన్నా కూడా జరుపుకోవాలని కూడా వాళ్ళు సూచనలు అయితే జారీ చేశారు.
అయితే భవిత, ఈ కొత్తగా వచ్చే వేరియంట్ యొక్క లక్షణాలేంటి, ఎలా గుర్తుపట్టచ్చు?
నార్మల్ గా ఇటు ఏదైతే కరోనా కోవిడ్ నైన్టీన్ అది కావచ్చు, దాని తర్వాత వచ్చిన ఒమిక్రాన్ సబ్ వేరియంట్ కావచ్చు, ఈక్వల్ గానే ఇది కూడా ఉంటుందని చెప్పేసి డాక్టర్స్ అయితే చెప్తున్నారు. వాటికి ఉన్నటువంటి సిమ్టమ్స్ ఏవైతే కోల్డ్ కోల్డ్ కావచ్చు, వాసనను కోల్పోవడం, వాసన రుచి కోల్పోవడం కావచ్చు, ఇంకా జలు దగ్గు కావచ్చు, కాఫు, అలాగే శ్వాసకోశ ఇబ్బందులు, ఇలాంటివి, తలనొప్పి, జ్వరము, అలసట, ఇవన్నీ కూడా లాస్ట్ టైం ఉన్న ఏదైతే కోవిడ్ నైన్టీన్ ఉన్నటువంటి ఆ ఈ సిమ్టమ్స్ వీటికి కూడా ఉంటాయని చెప్పేసి, కాకపోతే అప్రమత్తంగా ఉండాలి, అంత భయపడాల్సిన అవసరం లేదు అనుకుంటా ఈ గాంధీ సూపరింటెండెంట్ చెప్పినట్టు పరిస్థితి ఉంది. ఇలా
భవిత, చాలా మంది రెండు రెండు సార్లు వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, అలాగే మూడు సార్లు వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వారికి కూడా ఈ వేరియంట్ అనేది సోకే ఛాన్స్ ఉందా?
కంపల్సరీ వేరియంట్ కంపల్సరీ సోకుతు సోకే ఛాన్సెస్ ఉన్నాయి. ఏదైతే వ్యాక్సిన్ తీసుకున్నారో వాళ్ళకి సోకకపోవడానికి అవకాశం లేదు అనడానికి లేదు. కాకపోతే వాళ్ళ దాంట్లో కొన్ని ఏదైతే ఉండాల్సిన లెవెల్స్ ఏవైతే ఉంటాయో అంటే తట్టుకునే శక్తి కొంచెం మెరుగు అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంచెం అంటే ఏదైతే కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్నారో వాళ్ళకు తక్కువగా వ్యాపించే అవకాశాలు ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది.
అండ్ భవిత, ఇమ్యూనిటీ తక్కువగా ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు, అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలు అందరూ ఉంటారు. మరి ఎవరికి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది ఈ వేరియంట్ వల్ల?
మెయిన్ గా ఇటు చిన్న పిల్లలకి, అంటే ఏదైతే తట్టుకునే శక్తి ఉండదో వాళ్ళకి మాత్రమే, ఇటు చిన్న పిల్లలు కావచ్చు అటు పెద్దవాళ్ళు యాభై సిక్స్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి ఇది కొంచెం మనకి ఎనర్జీ లెవెల్స్ తట్టుకునే లెవెల్స్ తక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఎక్కువ వ్యాపించే అవకాశాలు ఉన్నాయి. అందుకనే ప్రతి ప్రతి వారు ఏదైతే కోల్డ్ కావచ్చు, కాఫ్ కావచ్చు, ఆ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మాస్కులు ధరించాల్సిందే. వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఇటు ఫుడ్ సంబంధించిన ప్లేట్, గ్లాస్ అవన్నీ కూడా సపరేట్ గా పెట్టుకోవడమే బెస్ట్ అని చెప్పేసి, ఎందుకంటే ఒకరు వాడిన వస్తువులు ఇంకొకరు వాడడం వల్ల కూడా అది వ్యాప్తి చెందే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా సపరేట్ గా మెయింటైన్ చేయడమే బెస్ట్ అని చెప్పేసి ఇప్పటికే డాక్టర్స్ అయితే సూచిస్తున్నారు. మెయిన్ గా చిన్న పిల్లలు, వృద్ధులు మాత్రం ఎక్కువ కేర్ఫుల్ గా ఉండాలి, కంపల్సరీ మాస్క్లు అయితే కంపల్సరీ ధరించాలని చెప్పేసి డాక్టర్స్ చెప్తున్నారు. ఇది యుక్త వయసులో ఉన్న వాళ్ళకంటే చిన్న పిల్లలకు ప్లస్ సిక్స్టీ ఎబో ఉన్న వాళ్ళకి ఎక్కువ వ్యాపించే అవకాశం ఉన్నాయి. ఇలా compulsory.
Right, thank you Bhavitha.